నంద్యాలలో చేపట్టిన ర్యాలీలో పాల్గొన్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ మరియు పార్టీ ముఖ్య నాయకులు, రైతులు, పార్టీ శ్రేణులు రైతులను ఆదుకోవాలని నంద్యాల జాయింట్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి కామెంట్స్: రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుంది. గత 5 ఏళ్లుగా శ్రీ వైఎస్ జగన్ ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చారు. నేడు ఎన్నికల హామీలు ఇచ్చి రైతులను మోసం చేశారు. సూపర్ 6, సూపర్ 7 అంటూ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. అందుకే శ్రీ వైఎస్ జగన్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నామని అన్నారు.
జరిగితే సేమ్ రబీలో జరిగిన, ఒకవేళ రబీలో జరిగిన రబీలోనే ఇచ్చేటోళ్ళం, ఖరీఫ్లో జరిగిన ఖరీఫ్లోనే ఇచ్చేటోళ్ళం. సో అదేం లేదు, అవన్నీ కూడా రైతులకు ఖచ్చితంగా ఉన్నాయి. రైతులకు ఇవ్వాల్సిన, అంతకుముందు మేము రైతు భరోసా ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు లేదు. రైతులకు అవన్నీ కూడా ఇచ్చేస్తే వాళ్ళకు పంట, వాళ్ళకు కనీసం ఆర్థికంగా ఎంతో పెట్టుబడి సాయం చేసిన వాళ్ళం అవుతాం.
పెట్టుబడి సాయం
ఇవన్నీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా
సార్. శాండ్ కూడా ప్రాబ్లం ఉంది. ఎక్కడ చూసినా డంపులు పెట్టడము, ఇబ్బంది పెడుతున్నారు.
ఎక్స్ట్రాక్షన్స్ చేస్తున్నారు. డంప్స్ మీరు ఆక్షన్ వేసినారు, ఎక్కడ డంప్స్ ఓపెన్ కాలేదు.
ఎక్కడంటే
మనం వెనక్కి అవతల పంపానా?
ఎందుకే కనపడని చెప్పండి. ఒకవేళ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే రైట్, ఓకే.
ప్రతిభన
వీళ్ళు పోలీస్ స్టేషన్లకు పిలిచి మీరు పోటీ చేయొద్దండి అని పెట్టే పరిస్థితులు ఇప్పుడు నా 85 ఏళ్ళ ఎమ్మెల్యే చరిత్రలో పోలీసులు పిలిచి ఎలక్షన్లో పాల కేంద్రం ఎలక్షన్ డైరెక్టర్లు పిలిచి మీరు స్టేషన్కి రండి, మీకు ఎంటకాలు పెట్టండి మొట్టమొదటిసారి పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు మర్చిపోయినట్టుంది.
ప్రతిభన ప్రతిభన ఇటు అవతల పంపాను, అందరినీ ఇతరు నిలబెట్టింటే అవతల పంప ఒకటి.
ఈ రాజకీయం ఏమన్నా వాళ్ళు రాజకీయం చేస్తారు.
బాబు ఇటుకి రా, ఇటుకి రా.
చాలా ఘోరంగా ఉంది. 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఇంత ఘోరమైన పోలీసులు ఇంత దిగజారి.
సురేణ ముందుకు రా. నువ్వు వెనక్కి జరుగు, వెనక్కి జరుగుకో. వద్దులే.